సీరియల్స్ లో విలన్ రోల్స్ చేసే వారికి ఎక్కువ పాపులారిటీ ఉంటుంది. తమ నటనను నిరూపించుకుంటూ అనంతరం సినిమాల్లోకి కూడా వెళుతుంటారు. అలా సీరియల్స్ లో విలన్ రోల్స్ లో దుమ్ము రేపుతుంది navyarao. సీరియల్స్ లో విలన్ రోల్స్ చేస్తూ నటిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. దాదాపు పదకొండేళ్ల నుంచి టెలివిజన్ ఇండస్ట్రీలో ఉన్న నవ్య ఎనిమిదేళ్లు తెలుగు సీరియల్స్ లోనే నటించింది. బుల్లితెరపై ఆమె విలనిజం చూసి తిట్టుకున్న వాళ్లే సెల్ఫీలు తీసుకునే రేంజ్ కి ఎదిగింది. ఇక తాజాగా nindunurellasavasam serial మనోహరి పాత్ర పోషిస్తూ ప్రతి ఒక్కరిని మెప్పిస్తుంది. ఈ సీరియల్ ప్రసారమైన అతి తక్కువ సమయంలోనే మంచి గుర్తింపును సంపాదించుకుంది. ఇక ఈ సీరియల్లో తన స్నేహితురాలి హస్బెండ్ ని పెళ్లి చేసుకోవాలని ఆశతో ఈమె చేసే విలనిజం అంతా ఇంత కాదు. అయితే తాజాగా నవ్య తన రియల్ లైఫ్ లవ్ స్టోరీని బయటపెట్టింది. గతంలో తన భర్తతో జరిగిన పరిచయం పెళ్లికి ఎలా దారితీసిందనే ఇంట్రెస్టింగ్ విషయాలను చెప్పుకొచ్చింది. తను సీరియల్స్ లో మాత్రమే విలన్ అని, తన లవ్ మ్యారేజ్ ఎలా జరిగిందో చెప్పింది. ఓసారి ఫ్రెండ్ పెళ్లికి వెళ్ళగా భర్తను మొట్టమొదటిసారి కలిసిందట. కామన్ ఫ్రెండ్స్ ద్వారా అలా ఫస్ట్ టైం మీట్ అయిందట. రెండు రోజుల తర్వాత ఇన్స్టాలో తను మెసేజ్ చేశాడని తెలిపింది. అయితే సాధారణంగా తను మెసేజ్లకి రిప్లై ఇవ్వనని, కానీ డెస్టినీ కారణంగా అతడికి మెసేజ్ చేయటంతో నెమ్మదిగా వారి మధ్య పరిచయం ఏర్పడిందని చెప్పింది. దాదాపు తొమ్మిది నెలలు అలాగే మెసేజ్లు చేసుకుంటూ గడిపి తర్వాత పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారట. తన భర్త పేరు వరుణ్ అని, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నాడని తెలిపింది. ఇక తనకు వంట చేయటం అంటే చాలా ఇష్టమని, ఖాళీగా ఉన్న సమయంలో వంట చేస్తూ ఉంటా అని చెప్పుకొచ్చింది. సీరియల్ షూటింగ్ సమయంలో అప్పుడప్పుడు తన భర్తతో కలిసి హైదరాబాద్ లోనే ఉంటానని చెప్పింది. ప్రస్తుతం నవ్యకి సంబంధించిన ఇంటర్వ్యూ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.